Patri sir PMC మొదలైంది వచ్చింది. వచ్చిన కాంచి కూడా pmc ఎంతో అద్భుతంగా కరోనా వచ్చినా కూడా ఇంట్లో కూర్చొని ప్రతి ఒక్కరు కూడా శాకాహారం ఉండి dhyanam తెలుసుకుంటూ ఎంతోమంది యోగులు ఈ విషయాలు తెలుసుకుంటున్నారు. మా ఇంట్లో నేను ఉదయం 4 గంటలకి pmc పెడితే రాత్రి దాకా వస్తూనే ఉంటుంది. అన్ని కార్యక్రమం చూస్తూనే ఉంటా. అందరూ కూడా అట్లా చూసుకొని తెలుసుకొని మారుమూల ప్రాంతంలో కూడా అందరూ కూడా ఇంటింటి ప్రతి ఒక్కరు చెప్పలేరు మీ ఇంటికి వచ్చి. అందుకని మీకు pmc వచ్చినందుకు చాలా చక్కగా ఎంతోమంది pmc వచ్చినందుకు ధ్యానంలోకి తెలుసుకొని ధ్యానంలోకి వచ్చారు. ఇప్పుడు pmc పెట్టుకున్నారనుకోండి, చక్కగా అన్నీ తెలుసుకుంటారు. నేను కూడా pmc చూడండి, పిఎం చూడండి, ధ్యాన ప్రసారం చేస్తాను, ప్రతి ఒక్కరికి చెబుతాను. ఎంతో హ్యాపీగా ఎంతో ఆనందంగా pmc ప్రపంచం అంతా వ్యాప్తి అవ్వాలి, అందరూ తెలుసుకోవాలి, అందరూ ధ్యానం చేసుకోవాలి, శాకాహారంగా ఉండాలి. పిఎంసికి thank you, thank you, thank you.